కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని ఎకరాకు ఏడాదికి 15 వెలు ఇస్తామని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చెప్పి రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి ఈరోజు 12వేలే ఇస్తామని రైతులను మోసం చేసేలా ప్రకటించడాన్ని నిరసిస్తూ భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు ఈరోజు స్థానిక చంద్రంపేట రైతు వేదిక వద్ద సిరిసిల్ల కరీంనగర్ ప్రధాన దారిపై బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతు వ్యతిరేక ప్రభుత్వం,
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ గారి నాయకత్వం.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
పీకు పెడితే ఏ రాజ్యము నిలవలేదని చెప్పి దేశవ్యాప్తంగా తెలుసు. ఇప్పటికైనా రైతులు అర్థం చేసుకొని ఈ డిసెంబర్ లోపలనే, జనవరి లోపలనే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి 17,500 ఇవ్వాలని చెప్పి రైతుల పక్షాన, మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. జై కేసీఆర్.
అడ్డగోలు హామీలతోటి అబద్ధాల పునాదుల మీద గద్దెనెక్కిన అబద్ధాల రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇప్పుడైతే ఎకరానికి 15,000, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి గప్పాలు కొట్టిన గబ్బు రేవంత్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టి బీఆర్ఎస్ పోరాటం చేస్తే, రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తే ఒక పంటకు ఎకరానికి 5,000 ఇచ్చి ఇవాళ Telangana లోని ప్రతి రైతుకు కూడా 17,500 రూపాయలు బాకీ పడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్కొక్క ఎకరానికి 17,500 రూపాయలు బకాయి పడ్డ ముఖ్యమంత్రి, బకాయి పడ్డ సర్కార్ కాంగ్రెస్ సర్కార్, బకాయి పడ్డ ముఖ్యమంత్రి ఈ అబద్ధాల రేవంత్ రెడ్డి. ఎప్పుడో ఎనుమల రేవంత్ రెడ్డి, అబద్ధాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇలా సోషల్ మీడియా మొత్తం రాష్ట్ర రైతాంగం అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎనుమల తీసేసి అబద్ధాలను పెట్టిండు. ఇలా ఈ రైతు బంధు విషయంలో కూడా రైతు భరోసాగా 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తానని చెప్పేసి నిన్నటి రోజున ఎకరానికి 12,000 రూపాయలే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించిండు. అనేక అబద్ధాలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసి, రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆనాడు రైతు రుణమాఫీ కూడా నీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఆనాటి రుణమాఫీ మొత్తం నువ్వు గద్దెనెక్కే నాటికి దాదాపు 47,000 కోట్లుంటే కేబినెట్ మీటింగ్ పెట్టి 35,000 కోట్ల రూపాయలు నేను చెల్లిస్తున్నా అని చెప్పేసి గప్పాలు కొట్టి పెద్ద బహిరంగ సభ పెట్టి దానికి అందరినీ రాష్ట్రంలోని రైతులందరినీ పిలిచి మోసం మాటలు చెప్పి నువ్వు ప్రకటించింది ఏందనంటే ఇలా భారత ప్రధాని మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో వీడు గప్పాల ముఖ్యమంత్రి, వీడు అబద్ధాల రేవంత్ రెడ్డి, ఇగో 17,000 రూపాయలు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి చేయలేదు, అందరికి కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి మోసం చేసిండని అంటే ఆ రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు దానికి నిరసనగా బదులుగా 35,000 కోట్లు కాదు 17,500 కోట్లు ఇచ్చినా అని చెప్పేసి ఉన్న నిజం చెప్పినావు. నువ్వు 17,500 కోట్లు ఇచ్చినవా ఏది ఇచ్చినవా అనేది ఇలా రాష్ట్ర రైతాంగానికి తెలుసు. 35,000 కోట్లు ఇస్తా అని చెప్పేసి 40,000 కోట్లు ఇస్తా అని చెప్పేసి ఏదో కంటి తుడుపుగా సగమో పావులనో ఇచ్చి మమ అనిపించి పెద్ద మేలు చేసిన ఈ రాష్ట్ర రైతాంగానికి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఒక మోసపూరిత వ్యాఖ్యలు చేస్తూ నిలదీసిన ప్రతిపక్షాన్ని, ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీని అడ్డగోలు మాటలు మాట్లాడుతూ, తక్కువ చేసి మాట్లాడుతూ, సాంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిని బలిసి ఒక వీధి రౌడీలాగా, ఒక వీధి మనిషిలాగా, ఒక తక్కువ మనిషిలాగా నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. నీ మాటలు, నీ చేష్టలు ఈ రాష్ట్ర రైతాంగం, రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ప్రజల చేతిలో నీకు శిక్ష తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ అబద్ధాల రేవంత్ రెడ్డి. తప్పకుండా రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన హామీ ఏదైతుందో రుణమాఫీ పూర్తి మాఫీ అయ్యే వరకు రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన ఎకరానికి 15,000 రూపాయల చొప్పున, పంటకు 7,500 చొప్పున ఇస్తానని నువ్వు నెరవేర్చే వరకు కూడా నీ మెడలు వంచి నీకు బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉండి పోరాటం చేస్తుందని, రైతులకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మేము తప్పకుండా ఇలా ప్రజల పక్షాన నుండి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు, ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, Telangana రాష్ట్రాన్ని సాధించుకున్న మా కార్యకర్తలందరూ కూడా నీ మెడలు వంచుడు, నీ వంచన నువ్వు గుర్తించి ప్రజలను చైతన్యవంతం చేసిన మాకేమంత కష్టమైన పని కాదు. తప్పకుండా నీ వంచనకు బుద్ధి చెప్తాం. నీ మోసపూరిత మాటలు, నీ మోసపూరిత వాగ్దానాలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతామని చెప్పేసి.